అందరికీ నమస్కారం. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం, అందులో భాగంగా జరిగిన 6 ఆపరేషన్లు. Number 1 Operation Rising Lion, number 2 Operation Narnia, number 3 Operation True Promise 3, number 4 Operation Midnight Hammer, number 5 Operation Glad Tidings Victory, number 6 Operation Sindoor. మొదట 2025 జూన్ 13వ తారీఖున ఇజ్రాయెల్ దేశం ఇరాన్ దేశంపై ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో తీవ్రమైన దాడులు నిర్వహించింది. ఆ తర్వాత అదే ఇజ్రాయిలు ఇరాన్ దేశంలోని అణుశాస్త్రవేత్తలను అంతమొందించడానికి ఆపరేషన్ నార్నియాను నిర్వహించింది. దానికి ప్రతీకారంగా ఇరాన్ దేశం కూడా ఇజ్రాయెల్పై దాడులు చేయడానికి నిర్వహించిన operation Operation True Promise 3, Operation True Promise 3. వీరిద్దరి మధ్య యుద్ధాలు జరుగుతూ ఉండగా మధ్యలో వారికి సంబంధం లేకుండానే ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ అమెరికా ఇరాన్ దేశంలో ఉన్నటువంటి అణుస్థావరాలపైన చేయించిన ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్. కాబట్టి అమెరికాపైకి కూడా ఇరాను ఖతర్ దేశంలో ఉన్న అమెరికా విమాన స్థావరంపై ఆపరేషన్ గ్లాడీ గైడింగ్స్ విక్టరీ పేరుతో ఆపరేషన్ నిర్వహించింది. ఆపరేషన్ గ్లాడీ గైడింగ్స్ విక్టరీ పేరుతో ఇరాను ఖతర్ దేశంలో ఉన్న అమెరికా వైమానిక స్థావరం పైన దాడులు నిర్వహించిందనమాట. కాబట్టి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో చాలామంది భారతీయులు చాలా ఇబ్బందులు పడుతూ చిక్కుకున్నారు. వారిని భారతదేశానికి తిరిగి తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధును చేసింది. కాబట్టి ఇక్కడ 6 ఆపరేషన్లలో 2 ఆపరేషన్లు ఇజ్రాయిలు, అవే Operation Rising Lion, Operation Narnia. 2 ఆపరేషన్లు Iran, Operation True Promise 3, Operation Glad Guiding Victory. ఒక operation America, Operation Midnight Hammer, ఒక ఆపరేషన్ భారత్, ఆపరేషన్ సింధు. ఇవే అన్నమాట. ఓకేనా? మీ ఒక క్వశ్చన్కు ఆన్సర్ చేయండి చూద్దాం. ఇజ్రాయెల్ దేశ ప్రధానమంత్రి ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి చూద్దాం.